హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చేరువచ్చిన మీకందరికీ దేవుని నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారండి? దేవుని చేత దీవించబడిన వారిగా మీరు మీ కుటుంబాలు ఉండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, మనం ఈ ధ్యానాల్ని ఆరంభించి 39 పాఠాలని ముగించటం జరిగింది. ప్రియులారా, ఇంతవరకు ఈ పాఠాలన్నీ మీరు విన్నారని, దేవుని చేత దీవించబడ్డారని, ధన్యులుగా తీర్చబడ్డారని నేను నమ్మి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ నిమిత్తమై దేవునికి మానక ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, 40వ పాఠంలోనికి వచ్చామండి. ఈ చివరి పాఠంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఈ ధ్యాన అంశముగా మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతున్నాను. మత్తయి సువార్త 16వ అధ్యాయము 17వ వచనం. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే గాని నరులు నీకు బయలుపరచలేదు. నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ప్రియులరా, ఈ యొక్క మాటలు స్వయంగా యేసు ప్రభువారు చెప్పిన మాటలు ఇవి. ఇక చరిత్రలోనికి వెళ్తే ప్రియులారా, ప్రభువు జన్మించే నాటికి, యేసు ప్రభువారు ఈ లోకంలో నరావతారిగా జన్మించే నాటికి ఇశ్రాయేలు దేశం ఇది అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు వాగ్దత్త భూమిగా ఈ యొక్క కనాను దేశాన్ని అంతటిని ఇచ్చాడు. అయితే వారి అవిధేయత వల్ల వారు ఆ దేశాన్ని నుంచి వెళ్ళగొట్టబడ్డారు. వెళ్ళగొట్టబడి ప్రస్తుతం యేసు ప్రభువారు జన్మించే నాటికి పూర్తిగా రోమీయుల హస్తగతం అయిపోయింది. అప్పటికి ఆ ఇశ్రాయేలు దేశాన్ని అంతటిని కూడా రోమీయులు పరిపాలిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆ కాలంలో తిబెరు కైసరు అన్న రాజు పరిపాలిస్తున్నాడు. కైసరు అన్నది అదొక బిరుదు. మనం రాజుగారు, చక్రవర్తి, ముఖ్యమంత్రి అంటే అవి పేర్లు కాదు కదా, వారికి ఇవ్వబడినటువంటి టైటిల్స్. అలాగే కైసరు అన్నది కూడా అది వారికి ఇవ్వబడినటువంటి బిరుదు. ఆయన పేరు తిబెరి. తిబెరి కైసరు అన్న ఆయన ఆ రోజుల్లో పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే ఆయన సామ్రాజ్యాన్ని కొన్ని విభాగాలుగా చేసి మనకు అర్థమయ్యే రీతిగా మన దేశం ఉన్నది కొన్ని రాష్ట్రాలుగా ఎలాగైతే విభజించి ఆయా వ్యక్తులు వాటిని పరిపాలిస్తున్నారో, అలాగే ఆ ఇశ్రాయేలు దేశాన్ని కూడా కొన్ని సామ్రాజ్యాలుగా విభాగించి ఒక్కొక్క రాజ్యానికి ఒక్కొక్క రాజును నియమించాడు తిబెరి గారు, తిబెరి అన్న కైసరు గారు. అయితే ఇశ్రాయేలు దేశాన్ని 4 భాగాలుగా విభజించాడు. ఈ తిబెరి ఎన్ని భాగాలు? 4 భాగాలుగా విభజించారు. 1 యూదయ, 2 Galilaya, 3 ఇతూరియా త్రకోనీతి, ఇతూరియా త్రకోనీతి. తర్వాత నాలుగోది అబిలేనే దేశం, అబిలేనే దేశం. ఈ రీతిగా 4 భాగాలుగా చేసి నలుగురు రాజుల్ని నియమించాడు. అయితే యూదయకు ఆ రోజుల్లో పొంతి పిలాతు అన్న ఆయన అధిపతిగా ఉన్నాడు. పొంతి పిలాతు అధిపతిగా ఉన్నాడు. Galilaya ప్రాంతానికి హేరోదు, మనకు తెలుసు కదండి, హేరోదు అన్న ఆయన రాజుగా ఉన్నాడు. ఇక ఇతూరయ త్రకోనీతి అన్న ఆ ప్రాంతానికి పిలిప్పు అన్న ఆయన పరిపాలిస్తున్నాడు. ఈ పిలిప్పు అంటే ఎవరో కాదు, హేరోదు యొక్క తమ్ముడు అన్నమాట. ఇకపోతే నాలుగోది అబిలేనే దేశం. అబిలేనే దేశానికి లుసానియా అన్న ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రీతిగా 4 ప్రాంతాలుగా విభజించి నలుగురు రాజులు ఉన్నారు 4 ప్రాంతాల మీద. ఇక మతపరంగా, అది రాజకీయ పరంగా 4 ప్రాంతాలని చెప్పాను. పొంతి పిలాతు, హేరోదు, పిలిప్పు, లుసానియా పరిపాలిస్తున్నారని చెప్పాను. అదే కాలంలో మతపరంగా చూసినట్లయితే అన్నా, కయప అన్నవారు ప్రధాన యాజకులుగా ఉన్నారు ప్రియుల. ఈ రీతిగా ఆ ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్న దినాలవి. ఆ కాలంలో హేరోదు తన తమ్ముడు Galilaya ప్రాంతానికి హేరోదు పరిపాలిస్తున్నాడు అన్నాను కదా. ఆయన తన తమ్ముడైనటువంటి పిలుపు, ఎవరి పిలుపు? ఇతూరయ త్రకోనీతి అన్న దేశాలకు అధిపతి అని చెప్పాను కదా. ఈ యొక్క పిలుపు భార్యని హేరోదియా ఆవిడ పేరు. ఈ హేరోదిని హేరోదు తన భార్యగా చేసుకుని ఉన్నప్పుడు ఈ యొక్క బాప్తిస్మం ఇచ్చి యోహాను ఆ విషయాన్ని చాలా ఖండిస్తాడు. అది మంచి పని కాదు, నీ యొక్క తమ్ముడు భార్యను ఉంచుకున్నావు, అది మంచి పని కాదు అని తను చెప్పినప్పుడు అతన్ని చంపించేశాడు. ఏదో ఒక వంకబెట్టి హేరోదు కుమార్తె నాట్యమాడినప్పుడు మనకేం కావాలి అంటే నాకు బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తల కావాలి అన్నది. ఏం చేసుకుంటావమ్మా నువ్వు అంటే అవన్నీ నాకు తెలియదు, నాకు కావాలి, మా అమ్మ చెప్పింది, మా అమ్మ అడగమన్నది అని. కాబట్టి ఆ రీతిగా బాప్తిస్మిచ్చి యోహాన్ని చంపించేశారు అప్పటికే. అయితే ఆ రీతిగా ఉన్నప్పుడు హేరోదు చాలా క్రూరమైనటువంటి స్వభావము కలవాడు అని చరిత్ర చెప్తూ ఉంది ప్రియులారా. తనకు ఎవరన్నా అడ్డొస్తారని తెలిస్తే వాళ్ళు ఎవరైనా కూడా సొంత కుమారులు ముగ్గురిని చంపేశాడంట. సొంత కుమారుల్ని, ముగ్గురు కుమారుల్ని, తన భార్యని, మొదటి భార్యని, భార్య యొక్క తల్లిని, భార్య యొక్క అన్నగారిని, హేరోదు యొక్క వాళ్ళ బాబాయ్ పినతండ్రిని కూడా చంపేశాడు. అట్లా తనకి, తన రాజ్యానికి, తన అధికారానికి ఎవరన్నా అడ్డొస్తారని తెలిస్తే, నన్ను ఎవరన్నా ప్రశ్నిస్తారు అన్న విషయం తెలిస్తే వాళ్ళని చంపటానికి వెనక తీయడు ఈ యొక్క హేరోదు. అంత క్రూరమైనటువంటి స్వభావము కలవాడు. ఇతడు సాతానుకు గుర్తుగా ఉన్నాడు ప్రియులారా. ఇతడు మరణించినప్పుడు, ఇలాంటి వాడు మరణిస్తే కనీసం ఇంట్లో వాళ్ళు కూడా ఏడవలేదంట. సరే, హేరోదు యొక్క కొడుకు, ఈయన పేరు ఏం పేరు అంటే అర్కెలా. హేరోదు కొడుకు పేరు అర్కెలా. ఈ యొక్క హేరోదు కొడుకు ఈయనేమంత మంచివాడు కాదు, అర్కెలా కూడా మంచివాడు కాదు. కానీ వాళ్ళ నాన్నంటే ఎంత అసహ్యం అంటే, అయ్యా మీరు మీ నాన్న హేరోదు కదా, నువ్వు హేరోదు కొడుకు కదా అని ఎవరైనా అడిగితేనంట, నన్ను అడవి పందని పిలిచినా పర్వాలేదు కానీ హేరోదు కొడుకు అని మాత్రం మీరు పిలవబాకండి అనేవాడంట. అంటే అంత అసహించుకునేవాడు అనమాట. అంటే ఏ ఒక్కరికి కూడా అంత క్రూరమైనటువంటి స్వభావం కలిగిన వాడు ప్రియులారా. హేరోదు యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఉన్నటువంటి హేరోదు వేరు, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి హేరోదు వేరు ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభువారిని హేరోదు చంపాలని చూసినప్పుడు దేవదూత ద్వారా యోసేపు హెచ్చరించబడి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. అయితే కొంతకాలం అయిన తర్వాత మరలా తిరిగి దేవుని దూత యోసేపుకు ప్రత్యక్షమై, బాలుని చంపాలనుకున్న వాళ్ళు చనిపోయారు కాబట్టి మరలా తిరిగి నీ దేశానికి నువ్వు వెళ్ళిపో బాలుని తీసుకుని అని దేవదూత యోసేపుని హెచ్చరించింది. అంటే అప్పుడు యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ హేరోదు మరణించాడు. అయితే మరలా తిరిగి వీళ్ళు ఇశ్రాయేలు దేశానికి, అంటే యోసేపు మరియమ్మలు బాలుని తీసుకుని యేసు ప్రభువారిని తీసుకుని మరలా ఇక్కడకు వచ్చేసరికి, ఇశ్రాయేలు దేశానికి వచ్చేటప్పటికి హేరోదు కుమారుడైనటువంటి అర్కెలా అన్న ఆయన ఆ దేశాన్ని ఏలుతున్నాడని తెలిసి భయపడి వాళ్ళు మరలా తిరిగి నజరేతుకు వెళ్ళిపోయారు ప్రియులారా. ఆ రీతిగా అప్పుడున్నటువంటి హేరోదు వేరు, ఇప్పుడున్నటువంటి హేరోదు వేరు. కాబట్టి ఆ హేరోదు భయంకరమైనటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. తనకి తన యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని జ్ఞానులు అడిగిన ప్రశ్నకి ఉలిక్కిపడి అక్కడున్నటువంటి 2 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా చంపించి ఆ ఇశ్రాయేలు దేశమంతా కూడా రక్తపు టేరులు పారించినటువంటి భయంకరమైనటువంటి సాతానుకు గుర్తుగా ఉన్నటువంటి హేరోదు మరణించాడు ప్రియులారా. కాబట్టి యేసు ప్రభువారు ఈ ఆయన పరిచర్య 30 సంవత్సరాలకి ఆయన బాప్తిస్మం తీసుకొని పరిచర్యను ఆరంభించేటప్పటికి ఉన్నటువంటి హేరోదు వేరన్నమాట. అయితే ఒక హేరోదు చనిపోతే మళ్ళా ఒక హేరోదు పుట్టుకొస్తానే ఉంటాడండి. హేరోదు అంటే సాతాను గుర్తు అని చెప్పాను కదా. ఒక హేరోదు చనిపోతే మరలా హేరోదు పుట్టుకొస్తా అంటే ఒక దైవజనుడు ఇలా అన్నాడు, ప్రతి క్రిస్మస్కి ఒక హేరోదు పుడతాడంట, ప్రతి ఈస్టర్ పండక్కి ఒక ఇస్కరియోతు యూదా పుడతాడంట. కాబట్టి ఇలాంటి వారు ఇలాంటి వారిగా మనము ఉండకూడదు ప్రియులారా. ప్రతి సంఘంలోనూ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అయితే ఇలాంటి వారిగా మనం ఇస్కరియోతు యూదాలాగా హేరోదులాగా ఉండి ఆ సంఘాల్లో చిచ్చు పెట్టడం, ఆ సంఘ పరిచర్యలకు అడ్డము తగిలే వారిగా మనం శాపగ్రస్తులంగా ఉండకూడదు అని, దేవుని కార్యాలకు అడ్డు తగిలే వారిగా మనం ఉండకూడదు అని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది ప్రియులారా. ఇక విషయానికి వస్తున్నాను నేను. యేసు ప్రభువారు తన 30వ ఏట పరిచర్య ప్రారంభించి కపెర్నహూము అన్న ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని ఆయన ఆయా ప్రదేశాల్లో సంచరిస్తూ దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు ప్రియులారా. ఆ రీతిగా ప్రకటించుకుంటూ ప్రకటించుకుంటూ ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతానికి వచ్చాడు ఆయన. ఫిలిప్పుదైన అంటే ఫిలిప్పు పరిపాలిస్తున్నటువంటి ఆ కైసరయ అన్న ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రియులారా, అప్పటికే ఈ బాప్తిస్మిచ్చి యోహాను చంపివేయబడ్డాడు, మరణించాడు ప్రియులారా. మరణించినప్పుడు అక్కడ జనమందరూ కూడా ఆ విషయాన్ని కథలు కథలుగా చెప్పుకుంటున్నాడు. మనము ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య ఈయన ఏమో అని మేము అనుకున్నాము, కానీ ఈయన మరణించాడంటే మేము నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన దేవుని దగ్గర నుంచి పంపబడినటువంటి మనిషి కాబట్టి ఆయన మరణించాడంటే నమ్మలేకపోతున్నాము అని అప్పటికే కథలు కథలుగా ఆ ప్రాంత వాసులందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారనమాట. అంతలోకి ఆ ప్రాంతానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన మెస్సయ్య ఏమో అనుకునేవాళ్ళు. ఒక ఆయన తెగించి ఒక అడుగు ముందుకేసి అడిగేశాడు కూడా, నువ్వు మెస్సయ్యవా అని బాప్తిస్మిచ్చి యోహాన్ని అడిగినప్పుడు, లేదు లేదు నేను మెస్సయ్యను కాదు, ఆయన త్రోవను సరళము చేయటానికి ముందుగా పంపబడినటువంటి ఒక స్వరాన్ని మాత్రమే నేను అని ఆ బాప్తిస్మిచ్చి యోహాను తనను గురించి తను చెప్పుకున్నాడు ప్రియులారా. అయితే బాప్తిస్మిచ్చి యోహాను మరణించిన తర్వాత యేసయ్య ఆ పరిచర్య చేసుకుంటూ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు యేసు ప్రభువారిని చూసి అందరూ అనుకుంటున్నారు, ఈయనే బాప్తిస్మిచ్చి యోహానే మరలా తిరిగి బ్రతికాడేమో. ఎందుకంటే దేవుడి దగ్గర నుంచి పంపబడ్డ వ్యక్తి కదా ఆయన, ఆయన ఎలా మరణిస్తాడు, ఆయనేనేమో ఆయనే ఈయనేమో అని యేసు ప్రభువారిని గురించి చెప్పుకుంటున్నారంట ఆ ప్రాంత వాసులందరూ. ఎందుకు అంటే ఆయన బోధ ఈయన బోధలు ఒకేలాగున్నాయన్నమాట. ఎందుకంటే ఆయన రాజ్య సువార్తను ప్రకటించాడు, ఈయన కూడా రాజ్య సువార్తను ప్రకటించాడు. కాబట్టి ఇద్దరు సువార్తలు ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి ఆయనే ఈయన అనుకుంటున్నారు. ఈ విషయం అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. పరలోక రాజ్యం సమీపించింది, మారు మనస్సు పొందండి అని మా బాప్తిస్మం ఇచ్చి యోహాను ప్రకటించాడు, యేసు ప్రభువారు కూడా ప్రకటించారు. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, ఇక్కడ జనం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను గురించి ఏమని చెప్పుకుంటున్నారు అని అడుగుతాడు. ఇక్కడ వాళ్ళందరూ కూడా నన్ను గురించి ఏమని చెప్పుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు నన్ను గురించి అంటే అందరూ అన్ని మాటలు చెప్పారు. నువ్వు బాప్తిస్మం ఇచ్చి యోహాను అనుకుంటున్నారు, నువ్వు ఏలియావు అనుకుంటున్నారు, నువ్వు ఆ ప్రవక్తను అనుకుంటున్నారు, నువ్వు యిర్మీయావు అనుకుంటున్నారు, ఎవరు అనుకుని ఎవరు అనుకుంటున్నారు అని అక్కడ వాళ్ళు ఏమేమి అనుకుంటున్నారు అవన్నీ కూడా ప్రజెంట్ చేస్తారు యేసయ్య దగ్గర. అప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అడిగారు. వాళ్ళు అనుకుంటే అనుకున్నారు, మరి మీరేమనుకుంటున్నారు అని ఒక ప్రశ్న వేస్తారు. ఆయన సూటిగా అడిగేటప్పటికి వీళ్ళు తెల్లబోయారు, నిర్ఘాంతపోయారు ప్రియులారా. సూటిగా మరి ఎవరో ఏదో అనుకుంటే అది వేరే విషయం, మరి నువ్వేమనుకుంటున్నావు అని యేసు ప్రభువారు చాలా సూటిగా అడిగారు. ఈరోజు మనల్ని కూడా అడుగుతున్న మాట అదేనండి. యేసయ్యని గురించి నువ్వేమనుకుంటున్నావు? ఎవరో ఏదో అనుకుంటున్నారంటే కాదు, ఎవరో ఏదో చెప్తున్నారంటే కాదు, నీ మట్టుకు నువ్వేమనుకుంటున్నావు? ఈరోజు నిన్ను అడుగుతున్న ప్రశ్న అది, దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న. అప్పుడు అందరూ అన్ని సమాధానాలు చెప్తే అందరూ స్టన్ అయిపోయారు, ఏం చెప్పాలో అర్థం కాక. అందరిలోకి కొంచెం తొందరగా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఎవరండి? పేతురు కదా. అప్పుడు ఆ పేతురు అన్నాడు, ఆయన ఒక అడుగు ముందుకేసి, అయ్యా నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పాడు. ఎవరు? పేతురు. అందరి తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చాడు అనమాట. అందరి తరఫున నేను అంటే అందరూ కూడా వాళ్ళ మా మిగిలిన 10 మంది 11 మంది కూడా ఆ మాట అనుకుంటున్నామండి, మీరు సజీవుడవైన దేవుని కుమారుడవు, నువ్వు సజీవుడైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పాడు ప్రియుల. అప్పుడు దేవుడు అన్న, యేసు ప్రభువారు అన్న మాట మన ధ్యానాంశం అన్నమాట. సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు. ఎవరు ధన్యులని కూడా దాన్ని మనం చూస్తున్నాం, ఎవరు ధన్యులని కదా మనం ధ్యానం చేస్తున్నాం. ఎవరు ధన్యులు అంటే సీమోను బర్యోనా నీవు ధన్యుడవు. ఈరోజు నీతో చెప్తున్నాడు దేవుడు, నీతో చెప్పాలని ఆశపడుతున్నాడు. ఎందుకు అంటే నువ్వు ధన్యుడువుగా ఉండాలని దేవుడు నీతో చెప్పాలనుకుంటున్న మాట ఏమిటి అంటే, నీవు సీమోను బర్యోనా నీవు ధన్యుడు. సీమోను అంటే సీమోను అసలు పేరు మనకు తెలుసు, సీమోను పేతురు కదండి. సీమోను ఆయన్నే యేసు ప్రభువారు బర్యోనా నీవు ధన్యుడవు అని చెప్పాడు. నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచాడైతే కానీ నీకెవరు చెప్పింది కాదు. నీ హృదయంలో నువ్వు యేసును క్రీస్తుగా అంగీకరించావు అంటే, యేసును ప్రభువు అని నువ్వు ఒప్పుకున్నావు అంటే, మనం కొరింథీ పత్రికలో చూస్తాం ఆ మాట, ఎవడును పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసును ప్రభువు అని ఒప్పుకోడంటండి. పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తేనే మనం యేసును ప్రభువుగా అంగీకరించగలుగుతామండి. అది పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యం మనలో ప్రియులారా. పేతురువు, నువ్వు పేతురువు అన్నాడు. అంటే పేతురు అంటే బండ లేదా రాయి అని అర్థం అనమాట. ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తాను. ఇంతకీ ఈ మాటలన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రియులారా, ఈ మాట అప్పుడు సీమోను పేతురు ధన్యుడు అయ్యాడు, ఓకే. ఇప్పుడు మనము ఎలాగ ధన్యులం అవుతాము? ఎందుకు సీమోను పేతురు ధన్యుడు అని దేవుని చేత, యేసు ప్రభు వారి చేత ప్రశంసించబడ్డారు అంటే, ఎవరు ధన్యులు అంటే యేసు దేవుని కుమారుడని, దేవుడని, క్రీస్తని ఎవరు ఒప్పుకుంటారో వాళ్ళు ధన్యులు. అర్థమైందండి? అప్పుడు పేతురు ఒప్పుకున్నాడు, నువ్వు ధన్యుడు అని చెప్పాడు యేసయ్య. ఇప్పుడు మనము కూడా యేసు దేవుని కుమారుడని, దేవుడని, క్రీస్తుని, రక్షించేవాడని, మన రక్షణని మనం ఎవరమైతే ఒప్పుకుంటామో వాళ్ళు ధన్యులు. మరి నువ్వు ధన్యులుగా తీర్చబడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు యేసును ప్రభువని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే, జస్ట్ ఒప్పుకుంటే వారికే పరలోకపు తాళాలు ఇస్తానన్నాడు ప్రియులారా. యేసు అంటేనే రక్షకుడు అని అర్థం, క్రీస్తు అనగా అభిషక్తుడు అని అర్థం. నిన్ను రక్షించటానికి పరలోకములో అభిషేకించబడి దిగివచ్చిన దేవుడే యేసు ప్రభువారు. ఏ పరలోకము నుండి భూలోకానికి వచ్చాడని నమ్ముకొని, ఒప్పుకొని నమ్ముకొని తీరాలి. చెప్పాను కదా, మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో ఉంది, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడంట. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మనం యేసును ప్రభువుగా ఒప్పుకుంటాం. ఈ యేసే నిన్ను పరలోకానికి చేర్చటానికి సమర్థుడు. ప్రజలు ఎందుకు నశించిపోతున్నారంటే, ఎందుకు నరకానికి వెళుతూ ఉన్నారంటే, ప్రియులారా, యేసును అంగీకరించకపోవటం వల్ల మాత్రమే వెళ్తున్నారు. పాపులు అయినంత మాత్రాన కాదండి, పాపులైనా కూడా రక్షించబడటానికి అవకాశం ఉంది. మరి నరకానికి ఎందుకు వెళ్తున్నారంటే యేసును ప్రభువుగా ఒప్పుకోవటం లేదు, అందుకే నరకానికి వెళుతున్నారు. ప్రియులారా, ఏమో చేయాల్సిన అవసరం లేదండి. నేను తరచుగా ఈ మాట చెప్తూ ఉన్నాను ప్రియులారా. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. ఇది సువార్త, ఇది సువార్త, మంచి వార్త. ఏమిటి అంటే నరకాన్ని నుంచి తప్పించే వార్త, నీకు రక్షణనిచ్చే వార్త. యేసుని ప్రభువని విశ్వసించి నువ్వు కూడా పేతురు వలె ధన్యుడుగా తీర్చబడాలని నీకోసం ప్రార్థిస్తున్నాను. దేవుని ప్రియబిడ్డ, ప్రభువు నీకు తోడైననుగాక. యేసును ప్రభువు అని ఒప్పుకుని ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించి నీవు కూడా ధన్యుడిగా తీర్చబడి మనము చెప్పుకున్నటువంటి 40 ధన్యతల్ని కూడా, ఈ 40 ధన్యతలను కూడా నువ్వు సొంతం చేసుకోవాలని నీకోసం ప్రార్థిస్తున్నాను. దేవుని ప్రియబిడ్డ, ఈ 40 ధన్యతలను గురించి మనం ధ్యానం చేస్తాము. ఈ ధన్యతలు నువ్వు సొంతం చేసుకోవాలి. ఈ 40 ధన్యతల్ని ఒక్కసారి జ్ఞాపకం చేస్తాను. మీరు ఈ యొక్క పాఠాల్ని ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే ఈ 40 ధ్యానాలు మీకు అందుబాటులో ఉంటాయి. మరలా మరలా వినండి, దేవుని చేత దీవించబడండి. మొదటగా నవధన్యతల గురించి మనం ధ్యానం చేస్తాం. యేసు ప్రభు వారు కొండ మీద చెప్పినటువంటి 7 ధన్యతలను, 9 ధన్యతల గురించి మనం ధ్యానం చేస్తాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులని, వారికి పరలోక రాజ్యం ఉంటుందని, దుఃఖపడు వారు ధన్యులు ఓదార్చబడతారని, సాత్వికులు ధన్యులు వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారని, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు తృప్తిపరచబడతారని, కనికరము గల వారు ధన్యులు వారు కనికరం పొందుతారని, హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుని చూస్తారని, సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడతారని, సమాధానపరిచేవారు దేవుని కుమారులు అనబడతారని, నీతి నిమిత్తం హింసింపబడి వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీకు మీరు ధన్యులవుతారు అని 9 ధన్యతల గురించి మనం చదివాం. తర్వాత 9వది, బీదలను కటాక్షించి వాడు ధన్యుడు, వాడు భూమి మీద ధన్యుడవుతాడని, నీ మందిరములో నివసించి నీవు ఏర్పరచుకున్న వారు ధన్యులని, తర్వాత శృంగధ్వనుల నెరుగు జనులు ధన్యులని, ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారు ధన్యులని, ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబెట్టుకుని వాడు ధన్యుడని, తర్వాత తమ వస్త్రములు ఉతుక్కుని వారు ధన్యులని, నీతిమంతుని పిల్లలు వారిని తదనంతరము ధన్యులవుతారని, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలంటారని, దివారాత్రము వాక్యము ధ్యానించేవారు ధన్యులని, ఆయనను ఆశ్రయించేవారు ధన్యులని, తన పాపములకు ప్రాయశ్చిత్తం పొందిన వారు ధన్యులని, గర్భఫలముతో తన అమ్ముల పొదిని నింపుకున్న వారు ధన్యులని, జ్ఞానము సంపాదించిన వారు ధన్యులని, విని మర్చిపోతే ధన్యత లేదు కానీ ఆ విన్న దాని ప్రకారము క్రియ చేయవాడు ధన్యుడని, ఆయన విషయమే అభ్యంతరపడకుండా ఉంటే ధన్యులని, ఆయన చూచే కన్నులు వినే చెవులు ధన్యములైనవని, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులని, యజమాని చిత్తము జరిగించి వారు ధన్యులని, ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులని, నమ్మినటువంటి మరియ ధన్యురాలని, దేవుని రాజ్యంలో భోజనం చేసేవారు ధన్యులని, చూడ నమ్మిన వారి కంటే చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని, యెహోవాను నమ్ముకున్న వారు ధన్యులని, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వారు ధన్యులని, ఆనందకరమైన దేశంలో నివసించు వారు ధన్యులని, దేవుని ఆత్మ నిలిచి ఉన్నవారు ధన్యులని, వాక్యం విని చదివి గైకొని వారు ధన్యులని, పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని, ప్రభువునందు మృతి నొందిన వారు ధన్యులని, మొదటి పునరుద్ధానములో పాలు పంపులు పొందులు వారు ధన్యులని, సీమోను బర్యోనా నీవు యేసు ప్రభు అని ఒప్పుకున్నావు కాబట్టి నీవు ధన్యుడవు అని ఈ యొక్క 40 ధన్యతల గురించి మనం ధ్యానం చేస్తాం ప్రియులారా. ఈ ధన్యతలన్నీ మీరు సొంతం చేసుకొని దేవునికి నచ్చే, దేవుడు మెచ్చే భక్తిని కనపరిచి మీరందరూ కూడా ఆ దేవుని చేత ఆశీర్వదించబడి దేవుని రాజ్యంలో ఉండాలి అని మీ నిమిత్తమై నేను ప్రార్థన చేస్తున్నాను ప్రియులారా. మనం భూమి మీద మరలా కలుస్తామో లేదో తెలియదు, కానీ నిత్యత్వంలో తిరిగి మనం అందరం కూడా కలుసుకోవాలని మీ నిమిత్తమై ప్రార్థిస్తూ ఈ ధ్యానాలను ముగిస్తున్నాను. దేవుని కృప మీకు తోడైనగాక. దైవాశీస్సులు. ఆమేన్.